Hi hello friends, mana inti serial ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ పారు అయితే ఇంటికి వచ్చేసి ఉంటుందన్నమాట. ఇంటికి రాగానే అక్కడ శకుంతలాదేవి దగ్గరకైతే వదిలేసి, అంటే నేను ఇప్పుడు మాత్రం రుద్రని కలవడానికి కోసమే వచ్చాను అనేసి అంటుందన్నమాట. ఎందుకు పారు అనేసి శకుంతలాదేవి అడుగుతూ ఉంటే, అంటే నేను కెరియర్లో ఒక స్టేజ్కి రావాలనేసి అనుకుంటూ ఉన్నాను, అందువల్లే రుద్ర హెల్ప్ నాకు చాలా అవసరం అనేసి అంటుందన్నమాట. అప్పుడే రుద్ర అక్కడికి వచ్చేసి, అయితే ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అనేసి పారుని రుద్ర అడగడంతో, అంటే అనేసి మొత్తం అక్కడ కూర్చోపెట్టుకొని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే గంగకి రుద్ర అయితే కాఫీ తీసుకొని రా అనేసి చెప్పడంతో గంగ అయితే కాఫీ చేస్తూ ఉంటుందన్నమాట. అక్కడ గ రుద్ర వాళ్ళ చెల్లెలు తమ్ముళ్ళు అందరూ గంగ దగ్గర నించుని ఉంటారనమాట. ఆయన ఏమో అక్కడ ఏసీ రూమ్లో కూర్చుని చల్లగా గాలి తీసుకుంటూ బాగా హ్యాపీగా కూర్చుని చల్లగా ఏసీలో ఉంటే, నన్ను ఇక్కడ బాగా వేడిగా వంటగదిలో కూర్చోబెట్టి కాఫీ చేయమని అంటారా, వాళ్ళిద్దరినీ నాకు అలా చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది అనేసి అనడంతో అప్పుడే వంశీ అయితే, వదినా అదేంటి ఒళ్ళు మండిపోతే ఏం చేయలేవనుకుంటున్నావా, ఇది తీసుకో, ఈ ఇది దీంతో నీ మంటని చల్లార్చుకో వదినా పారుకిచ్చేసి అనేసి అనడంతో సరే అనేసి అలా కారం పొడి అయితే పారుకి ఇచ్చే టీలో అయితే కలిపేస్తుందనమాట. కలిపేసి అలా ఇద్దరికి రెండు కప్పులు తీసుకొని పోయి అక్కడ పెట్టేసి, మీరు ఇది తీసుకోండి, పారు నువ్వు ఇది తీసుకో అనేసి అనడంతో, కానీ పారు గంగ ఏదో ప్లాన్ చేసింది అనేసి అనుకొని, అంటే రుద్ర తాగబోతున్న కాఫీనైతే పారు అయితే తీసేసుకుని పారు తాగుతుందనమాట. రుద్ర ఆ ఆ కాఫీ తాగగానే అబ్బా అనేసి గట్టిగా అరుస్తాడు. అంటే కారం కారం అనేసి గట్టిగా అరుస్తూ ఉంటే అయ్యో సార్ సార్ అనేసి అంటూ ఉంటే పారు అయితే నవ్వుతూ ఉంటుందన్నమాట. అలా ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అనేసి చీర కొంగునైతే రుద్ర వైపు రుద్ర తలపై వేసేసి అంటే రుద్రకి ముఖిష్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా ముద్దు పెడుతూ ఉంటే పారు అయితే చిచ్చి అనుకుంటూ మొహం తిప్పుకుంటూ ఉంటుందన్నమాట. అంటే రుద్ర గంగ ఇద్దరు చాలా అంటే చాలా అలా ఒకరినొకరు కిస్ చేసుకుంటూ ఉంటే ఒకరికి ఒకరికి చాలా అంటే ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. రాబోతున్న ఎపిసోడ్లో ఇది పెద్దదవ్వనుందా అంటే ఒకరి వైపు ఒకరిపైన ఒక ప్రేమ పెంచుకొని ఉన్నారా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.